ఈరోజు అన్ని రకాల బిర్యానీస్లోకి, ఫ్లేవర్డ్ రైస్లోకి, లేదంటే అన్ని రకాల రోటీస్లోకి ఎంతో ఈజీగా మనం ప్రిపేర్ చేసుకునేటట్టుగా గ్రేవీ కర్రీని తయారు చేసి చూపించబోతున్నాను. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి చాలా తక్కువ టైంలో మీరు ఎంత బిజీగా ఉన్నా చాలా టేస్టీగా ఈ మిర్చి గ్రేవీ కర్రీని తయారు చేసేసుకోవచ్చు. మరి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? Welcome to Kommasani presents. నేను మీ రాధిక. ఈరోజు మన కిచెన్లో అన్నిట్లోకి సూపర్ కాంబినేషన్తో ఉండే ఈ మిర్చి గ్రేవీ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికోసం ముందుగా 2 మీడియం సైజు పొటాటోస్ని, ఒక చిన్న సైజు పొటాటోని తీసుకొని పీల్ తీసేసి వాటర్లో వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు ఆనియన్ని తీసుకొని ఆనియన్ పీల్ కూడా తీసుకొని దాన్ని కూడా వాటర్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. 2 చక్కగా పండిన టొమాటోలను తీసుకొని వాటర్లో చక్కగా కడిగి వాటర్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా పొటాటోస్ని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో వేసుకోవాలి. బయట పెట్టుకుంటే కలర్ మారే అవకాశం ఉంటుంది కాబట్టి వాటర్లోనే వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయను కూడా తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని కూడా వాటర్లోనే వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ పొటాటోస్ ముక్కని వాటర్లో వేసుకున్న తర్వాత 2 టొమాటోస్ని కూడా తీసుకొని వాటిని కూడా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం మెయిన్గా గ్రేవీ కోసం వాడేది ఈ 3 వెజిటేబుల్సే. ఎక్కువ వెజిటేబుల్స్ కూడా అవసరం లేదు. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది అండ్ చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి పెద్దలకి చాలా బాగా నచ్చుతుంది. ఎందుకంటే మనం దీంట్లో మసాలాలు కూడా చాలా తక్కువగా యూజ్ చేస్తాం కాబట్టి. ఇలా కట్ చేసుకున్న వాటిని ముందుగా ఆనియన్స్ పొటాటోస్ని మిక్సీ జార్లోకి తీసుకొని వాటర్ యాడ్ చేయకుండా మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద బాండీని పెట్టుకొని బాండీ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. కాస్త మందపాటి బాండీని తీసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం పేస్ట్ తయారు చేసుకున్న దాన్ని బాండీలోకి వేసేసుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు కలుపుకుంటూ మగ్గించుకోవాలి. పొటాటో పేస్ట్ ఉంది కాబట్టి తొందరగా అడుగంటుతుంది, అందుకని కాస్త మందపాటి తీసుకోండి. ఇవి 2 నిమిషాల పాటు కలుపుకొని మగ్గించుకున్న తర్వాత టొమాటో ప్యూరీని కూడా యాడ్ చేయాలి. టొమాటో ప్యూరీని యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని తీసుకొని వాటర్ని మనం ఈ టొమాటో ప్యూరీ వేసుకున్న జార్లోకి వేసేసుకొని ఆ వాటర్ని యాడ్ చేసుకోవాలి. హాఫ్ గ్లాస్ అయితే సరిపోతుంది. తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఈ ఉప్పుని ఫస్ట్ ఈ గ్రేవీకి సరిపడినంత వేసుకోండి, తర్వాత కూడా మరి కాస్త యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుపుకోండి.
కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం టు లోలోకి అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకొని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక 10 నుంచి 15 వరకు పచ్చిమిరపకాయల్ని తీసుకొని ఒకసారి ముందు వాటర్లో కడిగేసి వాటికి ఉన్నటువంటి తొడిమల్ని తీసేసేయాలి. తొడిమలు తీసేసుకున్న తర్వాత మధ్యలో చాకుతోటి నిలువుగా చీల్చుకోవాలి. ఇవన్నిటిని ఇప్పుడు మనం కర్రీలోకి యాడ్ చేస్తాము. కానీ అంత ఘాటుగా అనిపించదు. ఇన్ని పచ్చిమిరపకాయలు వేస్తున్నారు, ఎసిడిటీ వస్తుంది అని అనుకోవద్దు. అస్సలు మనకి ఎక్కడ కూడా పచ్చిమిర్చి ఫ్లేవర్ అనేది అంత ఘాటుగా తగలదు. ఈ మసాలాలో ఉడికించిన తర్వాత, ఈ ప్యూరీస్లో ఉడికించిన తర్వాత పచ్చిమిర్చి యొక్క టేస్టే మారిపోతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకున్న తర్వాత మూత తీసి పక్కన పెట్టుకొని ఒకసారి మొత్తం కలుపుకొని ఇప్పుడు మనం ఘాట్లు పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయలన్నిటి కూడా కర్రీలో వేసేసుకోవాలి. మూత పెట్టేసుకొని పచ్చిమిరపకాయలు కూడా మగ్గే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదు అంటే అడుగంటుతుంది. ఫ్లేమ్ని సిమ్ టు మీడియంలో పెట్టుకోవాలి. దగ్గరుంటే కాస్త మీడియంలో పెట్టుకొని ఉడికించుకోవచ్చు, లేదంటే సిమ్లో పెట్టేసుకోండి. కాస్త ఆయిల్ సపరేట్ అవుతుంది అనుకున్నప్పుడు ఇంట్లో ఒకవేళ ఊర మిరపకాయలు ఉంటే ఒక 2 వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. లేకపోతే స్కిప్ చేసేయచ్చు. పావు టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మొత్తం కలిసేటట్టుగా కలుపుకోండి. దీంట్లో ఇంతకు మించి మసాలా మనము వాడడం లేదు కాబట్టి పిల్లలు కూడా ఈజీగా తినేసేయచ్చు. ఎవరికైనా మసాలా పడదు అనుకున్న వాళ్ళు ఇంట్లో ఉంటే కూడా ఈ కర్రీని ఈజీగా మనం తయారు చేసి పెడితే చాలా టేస్టీగా తినేస్తారు. కొంచెం ఏదైనా అడుగంటినట్టు అనిపిస్తే కూడా కొంచెం గరిటెతోటి మనం కాస్త గీరుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఉప్పుని మరి కాస్తంత యాడ్ చేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. వన్స్ ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల పెరుగుని చక్కగా చిలుకుకొని ఎక్కడ గడ్డలు తొనకలు లేకుండా చూసుకొని, లేదంటే మిక్సీ జార్లో వేసేసుకుంటే ఫైన్గా స్మూత్గా అవుతుంది. ఆ యొక్క గ్రేవీని మనం కర్రీలోకి యాడ్ చేసుకోవాలి. డైరెక్ట్గా పెరుగును వేసుకుంటే కొంచెం తొనలుగా పలుకులుగా ఉంటుంది. అలా కాకుండా మజ్జిగ కవ్వంతో కానీ మిక్సీ జార్లో వేసుకుంటే మనకి సాఫ్ట్గా అయిపోతుంది. దాన్ని యాడ్ చేసుకున్నాము అని అంటే కర్రీ చాలా బాగుంటుంది.
పెరుగుని యాడ్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మొత్తం కలుపుకోండి. తర్వాత ఇది కూడా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. తొందరగానే కుక్ అయిపోతుంది. ఒక 2 నిమిషాల్లో ఆయిల్ సపరేట్ అయిపోతుంది. చివరిగా కసూరి మేతిని కానీ కొత్తిమీరని కానీ వేసుకొని ఒక అర నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకుంటే మనకి మిర్చి గ్రేవీ కర్రీ రెడీ అయిపోతుంది. నేనైతే దాంట్లోకి కాంబినేషన్గా ఈరోజు జీరా రైస్ని తయారు చేస్తున్నాను. మీరు రోటీస్లోకి, బిర్యానీస్లోకి కూడా తయారు చేసుకోవచ్చు. జీరా రైస్ కోసం ముందుగా ఒక గిన్నెను పెట్టుకొని నెయ్యి, ఆయిల్ని సమపాలల్లో వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు, చెక్క, లవంగము, బిర్యానీ ఆకు, షాజీరా, జీలకర్రని హాఫ్ హాఫ్ స్పూన్ వేసేసుకొని బిర్యానీ రైస్ని ముందుగా అరగంట ముందు నానబెట్టుకున్నాను. ఆ నానబెట్టుకున్న దాన్ని ఒకసారి మొత్తం గిన్నెలోకి వేసుకొని రైస్ని ఫ్రై చేసుకోవాలి. తగినంత ఉప్పు కూడా వేసుకొని తర్వాత ఒక గ్లాసు బిర్యానీ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ని యాడ్ చేసేసి బాగా బాయిల్ అయ్యే వరకు మూత పెట్టుకోకుండా ఉంచుకోవాలి. వన్స్ బాయిలింగ్ అయితే ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకొని రైస్ని ఉడికించుకోవాలి. అంతే, బిర్యానీ రైస్ రెడీ అయిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకుంటే జీరా రైస్ రెడీ. ఇప్పుడు కర్రీతోటి సర్వ్ చేస్తే సూపర్గా ఉంటుంది. Thank you for watching.